హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి ఒక మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చేసాను. ఈరోజు వచ్చేసి స్టిచ్చింగ్ వీడియో పెడదాం అనుకున్నానండి, కానీ వీడియో తీశాను, వాయిస్ ఇవ్వడానికి నాకు జలుబు చేసింది, కొంచెం జ్వరం వచ్చిందనమాట. అందుకని ఇంకా అంత పెద్ద వీడియోకి వాయిస్ ఇవ్వడం కష్టం కదా. ఇక్కడైతే బ్లౌజ్ కట్ చేస్తున్నాను చూడండి. ఓపెన్స్ అటువైపు నుండి, జాయింటింగ్ నా వైపు నుండి. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే పైన 3 కుచ్చుల బ్లౌజ్ అనమాట. ఇంకా బ్లౌజ్ కటింగ్ అయితే చేస్తున్నాను. బ్యాక్ పార్ట్ మిడిల్కి మార్క్ చేసుకొని టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఒక 1 ఇంచ్ అయితే మార్కింగ్ చేసేస్తానండి నేను. నా బ్లౌజ్ కటింగ్ వచ్చేసి సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట. బ్లౌజ్ స్టిచ్ చేయాలంటే భయపడాల్సిన అవసరం లేదు, కరెక్ట్ మెజర్మెంట్స్తో కరెక్ట్గా తీసుకోవాలి. ఇంకా చెప్తానండి ఖచ్చితంగా. టేప్ లేకుండా కూడా అడుగుతున్నారు, డైరెక్ట్ టేప్తో కాకుండా సైజ్ బ్లౌజ్తో అలా కూడా కట్ చేసుకోవచ్చు. కాకపోతే అలా ఏంటంటే అనుభవం లేని వాళ్ళకి కష్టంగా ఉంటుందన్నమాట. సెట్ చేసుకోవడానికి టైం ఎక్కువగా వేస్ట్ అవుతుంది. ఇలా మెజర్మెంట్స్ బ్లౌజ్లోంచి తీసుకోవడం తెలుసుకుంటే కటింగ్ అనేది తొందరగా అవుతుంది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత కూడా బ్లౌజ్ పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా. చూడండి, ఇక్కడనైతే చెస్ట్ బ్లౌజ్లో ముఖ్యంగా చూసుకోవాల్సిన, నేను ఇక్కడ ఈ బ్లౌజ్ గురించి ఏమీ చెప్పట్లేదు, మీరు చూస్తూ ఉండండి. నేను కట్ చేస్తూ కొన్ని విషయాలు చెప్తాను బ్లౌజ్లో ఎక్కడ కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకోవాలనేది. చెస్ట్ లూజ్ అండి, చెస్ట్ లూజ్ చూసుకోండి. చెస్ట్ లూజ్ చూసుకోవడం వల్ల బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. చంక డౌన్ అనేది ఎక్కువైనా తక్కువైనా ప్రాబ్లమే అనమాట బ్లౌజ్లో. అలా అని ఎక్కువగా ఇవ్వకూడదు, అలా అని తక్కువగా ఇవ్వకూడదు. మనం చంక డౌన్ అనేది తక్కువగా ఇచ్చేసామనుకోండి, బ్లౌజ్ అనేది పట్టేసినట్టుగా అవుతుంది. అదే ఎక్కువగా ఇచ్చామనుకోండి, చంక కింద ముడతలు వస్తుందన్నమాట. ఇలాంటి మార్పులు కుడుతూ ఉంటే అనుభవంతో వస్తాయన్నమాట. అంటే ఎక్కడ పాడవుతుంది బ్లౌజు, ఎక్కడ ఎలా కట్ చేస్తే సెట్ అవుతుంది అనేది మనకు మనంగా స్టిచ్ చేస్తేనే అర్థమవుతుంది అనమాట. ఇప్పుడు మేము చెప్తూ ఉంటాం, చంక డౌన్ ఇంత తీసుకోండి, ఈ సైజుకి ఇంత తీసుకోండి, వీళ్ళకి ఇంతే తీసుకోండి, ఈ నడుము లూజుని బట్టి తీసుకోండి అని. అవన్నీ ఎందుకు వస్తాయి? మేము కుడతాం కాబట్టి చూస్తాం. ప్రతిరోజు ఒక్కొక్క రకమైన బ్లౌజ్ కుడతామంటే ఒక్కొక్క సైజుల వారీగా కుడతాం కాబట్టి చూడగానే టక్కుమని అర్థమైపోతుంది. అది ఎంత అనుభవంతో కూడుకొని ఉంటుంది చెప్పండి, ఊరికే వచ్చేస్తుంది, అనుభవంతోనే వస్తుందన్నమాట. స్టిచ్చింగ్లో అనుభవం పెరిగే కొద్దీ బ్లౌజుని చూడగానే మెజర్మెంట్స్ ఎంత ఉంటాయనేది చెప్పగలుగుతారనమాట. కాబట్టి ఖచ్చితంగా బ్లౌజ్లో కొన్ని పార్ట్స్ మాత్రం కరెక్ట్గా ఇస్తేనే బ్లౌజ్ సెట్ అవుతుందన్నమాట. కస్టమర్స్కి తెలీదు ఏంటంటే ఒక బ్లౌజ్ పట్టిస్తారు, పలానా చోట పట్టించాను పాడైపోయింది అని ఒక్క మాట అనేసి వెళ్తారు. కానీ అది ఎక్కడ పాడైంది, ఎందుకు పాడైంది, ఎలా పాడైందని చెప్తున్నారు అనే విషయం మనం ఖచ్చితంగా తెలుసుకోవాలన్నమాట. ఏంటంటే చంక కింద లూజ్ ఉందనుకోండి బ్లౌజు, మీరు ఎంత బాగా స్టిచ్ చేసినా ముడతలు వచ్చేస్తుంది అనమాట. బ్లౌజు ఫస్ట్ పర్ఫెక్ట్గా కావాలనుకునే వాళ్ళు ఫిట్టింగ్ బాగా తొడగాలి, అంటే టైట్గా తొడగాలన్నమాట. లూజ్గా తొడుగుతాము, మాకు ఫిట్టింగ్ బాగా కనిపించాలంటే కుదరదు. ఇది తెలుసుకోవాలి, వేసుకునే వాళ్ళకు కూడా మనం చెప్పాలన్నమాట. నాకు కుదరాలి కుదరాలి. కొంతమంది ఎంత బాగా కుట్టినా ఏదో ఒక వంక పెడుతూ ఉంటారు. వాళ్ళు ఏంటంటే బ్లౌజు ఫిట్గా వేయరనమాట. బ్లౌజ్ ఫిట్గా వేయరు, లూజ్గా వేసేసి ముడతలు రాకూడదు అంటారు. బ్లౌజు లూజ్గా వేసినప్పుడు ముడతలు రాకపోతే ఏమొస్తాయండి? ఖచ్చితంగా ముడతలు వస్తాయి. కనీసం ఎలా అంటే హ్యాండ్స్ వరకు లూజ్గా వేసిన, అంటే మామూలుగా మనం హ్యాండ్ లూజ్ తీస్తాం కదా, అక్కడ నుంచి హ్యాండ్ వరకు లూజ్గా వేసిన సైడ్ కుట్ల వైపున చంక కింద నుంచి సైడ్ వైపున ఫిట్టింగ్ అనేది బాగుండేటట్టు చూసుకోండి. లూజ్ అసలు ఉండకూడదు. నడుం దగ్గర ముఖ్యంగా బ్లౌజ్ అనేది లూజ్గా వేస్తే బ్లౌజ్ అనేది సెట్ అవ్వదు. బ్యాక్ పార్ట్ ముందుకు వచ్చేస్తుంది నడుం దగ్గర లూజ్ వేయడం వల్ల. చంక కింద లూజ్గా వేస్తే చంక కింద ముడతలు వచ్చేసి షోల్డర్ అనేది జారిపోతుంది. చాలామంది చెప్పే ప్రాబ్లం ఏంటి, నేను అంతా బాగా కట్ చేస్తున్నాను కానీ షోల్డర్ జారిపోతుంది. ఎందుకు జారుతుంది? చంక కింద కుట్టు లూజ్గా వేసుకోవడం వల్ల, ఫిట్టింగ్ వేసుకోకపోవడం వల్ల. మీరు అంతా బాగా కట్ చేసినా కూడా, ఎంత బాగా నీట్గా గంటలు గంటలు కూర్చొని కట్ చేసినా కూడా జారుతుందంటే చంక కింద ఆ కస్టమర్ లూజ్గా వేస్తూ ఉండుంటుంది, ఖచ్చితంగా లూజ్ ఉండుంటుంది. కొన్నిసార్లు కస్టమర్ రిపీటెడ్గా జారుతుంది, మనం ఎంత బాగా కట్ చేసినా కంప్లైంట్ ఇచ్చింది అనుకోండి, ఒకసారి మన ముందు వేసుకొని చూడమండి. మనము లేడీసే వాళ్ళు లేడీసే కాబట్టి ఆ బ్లౌజ్ అనేది ఒక్కసారి మన ముందు వేసుకొని చూపిస్తే మనకు ఆ ప్రాబ్లం అనేది అర్థమైపోతుంది. మనం సెట్ చేసి ఇవ్వగలుగుతాం అన్నమాట. బ్లౌజ్ కటింగ్లో చాలా భయపడుతూ ఉంటారు బయట వాళ్ళవి కుట్టాలంటే. ఇలాంటి ప్రాబ్లమ్స్ మాకు వస్తాయి కంటిన్యూగా. ఇప్పటికీ కూడా నాకు కూడా వస్తాయండి. కొంతమంది వాళ్ళకి తెలియదు పాపం, తెలియకుండా ఏంటంటే నా భుజాలు జారిపోతున్నాయి, బ్లౌజులన్నీ పాడు చేసేసారు మీరు, మీకు ఇస్తే ఒక బ్లౌజ్ బాగా కుట్టారని ఇచ్చానంటే అవి తెప్పించి నేను మళ్ళీ వాటిని ఏంటంటే వాళ్ళు నా ముందు వేసుకుంటే ఆ సైడ్ కుట్లలో ఏమైనా లూజ్ ఉందా, చంక కింద లూజ్ ఉందా, నడుము దగ్గర లూజ్ ఉందా అంతా గమనించి ఎక్కడైనా లూజ్ ఉంటే వేసి మళ్ళీ వేయిస్తే అప్పుడు వాళ్ళకి తృప్తి అనమాట. ఓహో లూజ్కేనా నాకు ఇలా అయ్యిందనేది అప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది. వాళ్ళు నెక్స్ట్ టైం లూజ్ అయినా లూజ్ ఉందమ్మా కుట్టు వేసి అని తీసుకొస్తారనమాట. స్టిచ్చింగ్ ఇప్పుడు వాళ్ళ సైజ్ బ్లౌజ్ ఫిట్టింగ్ బాగా టైట్గా ఉన్నది ఇచ్చినా ఒక్కొక్కసారి మనం కుట్టే విధానంలో ఒక పావించి అటు ఇటు అవుతుందండి ఖచ్చితంగా. ఒకరొకరు కుట్టేదాన్ని బట్టి కొంచెం సైజ్ ప్రకారం రాకపోయినా కొంచెం అటు ఇటు వచ్చినా కూడా మనం సెట్ చేసి ఇవ్వాలన్నమాట. అలా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వల్ల కూడా బ్లౌజ్ అనేది సెట్ అవ్వలేదు అని ఫీల్ అయిపోయి ఇంకా ఎవరైనా ఒక మాట అంటే ఇంకా వేరే వాళ్ళవి తీసుకోకూడదు, అమ్మో నేను కుట్టలేను, నావి నేను కుట్టుకుంటాను, బయట వాళ్ళవి నేను కుట్టను, నన్ను అంటున్నారని చెప్పేసి భయపడుతూ కూర్చోకూడదు. ఆ కస్టమర్ని మనం ముందు వేసుకొని చూయించమనాలి. వేసుకొని చూయిస్తే మనం కరెక్ట్గా సెట్ చేసి ఇస్తామన్నమాట. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి, బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుండాలంటే టైట్గా వేయాలి, చంక కింద లూజ్ ఉండకూడదు, షోల్డర్ జారకూడదంటే చంక కింద అనేది అసలు లూజ్ వేయకూడదండి. టైట్ కుట్లు నడుము దగ్గర లూజ్ వేయకూడదు. నడుము దగ్గర లూజ్ వేస్తే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్కి వచ్చేసినట్టుగా జారిపోయినట్టుగా ఉంటుంది. ఇదొక పాయింట్. చంక కింద లూజ్ వేస్తే షోల్డర్ జారుతుంది. ఇదొక పాయింట్. ఇవి టైట్గా ఉన్నాయా లేదా కస్టమర్ బాడీ మీద అనేది చూసుకోవాలి. ఇంకొకటి బిగినర్స్కి డాట్స్ వేసే విషయంలో సరిగ్గా డాట్స్ వేయక కూడా బ్లౌజ్ పాడవుతుంది. ఇవి గుర్తుంచుకొని మనం సరి చేసుకొని కుట్టామంటే మనం బయట వాళ్ళే కుట్టడానికి భయపడాల్సిన అవసరం లేదండి. మంచిగా కుట్టేసుకోవచ్చు, మనం 4 రూపాయలు సంపాదించుకోవచ్చు మన అవసరానికి. మనమేమి లక్షలేమీ సంపాదించం దీంట్లో, కాకపోతే మన అవసరానుకూలంగా మనకు అవసరం వచ్చినప్పుడు ఒకరి దగ్గర చేయి చాచకుండా మన డబ్బు మనకు ఉపయోగపడుతుంది అన్నమాట. మన అవసరాలను మనం తీర్చుకుంటాము. ఖచ్చితంగా మంచి ఫీల్డే, కాకపోతే భయపడుతూ కూర్చుంటే ఏమీ చేయలేమన్నమాట. ఎక్కడ మిస్టేక్ అవుతుందన్న తెలుసుకొని కస్టమర్స్ని పెంచుకుంటూ ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు వాళ్ళకి ఇష్టమైతే, కస్టమర్కి ఇష్టమైంది అనుకోండి, ఖచ్చితంగా మనం ముందు ఒకసారి వేసుకొని తీసుకెళ్ళమండి. కొంతమంది ఉంటారు ఎంత బాగా స్టిచ్ చేసినా ఏదో ఒక వంక పెడుతూనే ఉంటారనమాట. అలాంటి వాళ్ళ బ్లౌజెస్ ఖచ్చితంగా ముందు వేసుకొని చూసిన తర్వాతే ఇవ్వండి, లేదంటే మనని ఇబ్బంది పెట్టేస్తారనమాట. మనం ఎంత బాగా కుట్టినా ఒక మాట అని వెళ్తూ ఉంటారు. కాబట్టి కొన్ని మాటలు అంటూ ఉంటారు, కానీ మనం రైట్గా చేసినప్పుడు ఆ మాటలేం తీసుకోవాల్సిన పని లేదు. మనం రాంగ్గా చేసినప్పుడు తీసుకోవచ్చు. ఆ కస్టమర్కి తెలియక కొంతమంది లూజ్ అయినా కూడా పాడైపోయిందని చెప్పేసి మళ్ళీ మన దగ్గరికి రాకుండా వెళ్ళిపోతారండి. అలాంటి వాళ్ళని కూడా ఫస్ట్ చెప్పాలి వాళ్ళకి, మీకు ఏమైనా లూజ్ ఉంటే ఒకసారి వచ్చి మళ్ళీ కలవండి నాకు అని చెప్పేసి, తీసుకురండి అని చెప్పేసి. ఇలాంటి మార్పులు చేస్తే ఎప్పుడు లూజ్ అవ్వదండి, ఎప్పుడో ఒకసారి అవుతుంది, ప్రతిసారి అవ్వదు. మనం కరెక్ట్గా కట్ చేసి కరెక్ట్గా స్టిచ్ చేస్తే అవ్వదు. కొన్నిసార్లు అలా జరిగినప్పుడు మనం సెట్ చేసి ఇచ్చామనుకోండి, ఆ కస్టమర్ మళ్ళీ ఖచ్చితంగా మన దగ్గరకు వస్తుంది. వాళ్ళకు ఒక నమ్మకం ఏర్పడుతుంది అనమాట. ఏమైనా అటు ఇటు అయినా కూడా మళ్ళీ బ్లౌజ్ మనకు ఓపికతో చేసి ఇచ్చారు కదా అని చెప్పేసి ఖచ్చితంగా వస్తారండి. ఊరికే కస్టమర్స్ పెరగరు. మన మాట తీరు, మనం కుట్టే విధానం, మనం బాగా ఒకవేళ సెట్ కాకపోయినా మనం మళ్ళీ సెట్ చేసి ఇస్తామనే నమ్మకంతో మన దగ్గరకు వస్తారనమాట. ఏర్పడింది అంటే ఎక్కడికి వెళ్ళరండి, మన దగ్గరికే వస్తారు. మనం ఒక వారం లేట్ ఇచ్చినా కూడా మనల్ని వదిలి వెళ్ళరు. నేనైతే ఇది చాలా అనుభవంతో చెప్తున్నాను. ఊరికే టైంపాస్కి ఏదో వీడియో పెడుతున్నాను కదా అని చెప్పేసి కాదండి, నాకు దీంట్లో నాకు ఉన్న అనుభవంతో చెప్తున్నాను అనమాట. మనని కొంతమంది ఇప్పటికీ మనని వెనక్కి గుంజే వాళ్ళు మన వెనక్కే ఉంటారు, వీళ్ళకి ఏమీ రాదు, వీళ్ళు కుట్టలేరు అనేవాళ్ళు. కానీ మనం రోజు ఖాళీ లేకుండా, రోజు కాదండి కనీసం సండే రోజు ఇంట్లో ఉందామంటే కూడా లేకుండా బట్టలు ఉన్నాయంటే మన మీద మనకు ఫస్ట్ నమ్మకం ఉండాలి. మనం కరెక్ట్గా కుడతామని చెప్పేసి హోప్తో కుట్టాలి. ఎక్కడైనా మిస్టేక్స్ ఉంటే, చిన్న చిన్న పొరపాట్లు ఉంటే సెట్ చేసి ఇవ్వాలి. మనం ఫస్ట్ మనం అనేది ఒక నమ్మకం ఏర్పరచుకుంటే మనం ఏ గల్లీలో, ఏ సందులో, ఏ ఇంట్లో కుట్టినా కూడా మనకు చేతి నిండా వర్క్ అనేది ఖచ్చితంగా ఉంటుంది ఈ ఫీల్డ్లో మాత్రము. ఇంకా మీకు స్టిచ్చింగ్ వీడియోలు అడుగుతున్నారు కదా, ప్లాన్ చేసుకుంటున్నానండి. కటింగే కాదు స్టిచ్చింగ్ కూడా చెప్పాలి. నాకు స్టిచ్చింగ్ వీడియోలు పెట్టాలంటేనే ఇంట్రెస్ట్, కానీ స్టిచ్చింగ్ వీడియో ఏమవుతుందంటే గంట సేపు తీయాలి, మళ్ళీ దాన్ని తక్కువ చేయాలి, మళ్ళీ వాయిస్ ఇవ్వాలి. నైట్ నిద్ర అనేది సరిపోవట్లేదు అనమాట. అందుకని చెప్పేసి పార్ట్స్ పార్ట్స్గా పెడదామని డిసైడ్ అయ్యాను. తీస్తాను ఖచ్చితంగా స్టిచ్చింగ్ వీడియోలు. ఎక్కడ హెచ్చు తగ్గులు వస్తే ఎలా సరి చేసుకోవాలి, ఎక్కడ పొరపాటు జరగకుండా ఎలా స్టిచ్ చేయాలి, ఆది బ్లౌజ్ అంటే సైజ్ బ్లౌజ్ ప్రకారం ఎలా రావాలి, ఎలా కుడితే వస్తుంది అనేది ప్రతిదీ చెప్తానన్నమాట. కొంచెం టైం తీసుకొని చెప్పాలనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది, యూజ్ అవుతుంది, ఇంట్లో చెప్పే విషయాలు మాకు కొంచెమైనా యూజ్ అవుతున్నాయి అనుకుంటే మాత్రం చిన్న లైక్ ఇచ్చి వెళ్ళండి. నేను నిన్న వీడియో పెట్టలేదండి, నాకు టైం లేక పెట్టలేదు, కొంచెం జ్వరంగా కూడా ఉందన్నమాట. వాయిస్ కూడా డిస్టర్బెన్స్గా వస్తుంది. నాకేంటంటే నాయిస్, షాప్ దగ్గర ఉంటే రోడ్డు, ఇంట్లో ఉంటే ఇంట్లో పక్క పక్కనే కాబట్టి ఎప్పుడు గోలగా ఉంటుందన్నమాట. అందరూ ఇంటి దగ్గర ఉండే వాళ్ళే ఉంటారు, ఏదో ఒకటి అరుపులు వినిపిస్తూనే ఉంటాయన్నమాట. నైట్లో వాయిస్ ఇద్దామంటే నేను షాప్ నుంచి ఇంటికి వచ్చేసరికి నాకు 8:30, ఒక్కొక్క రోజు 9 కూడా అవుతుందన్నమాట. నేను వంట చేసుకొని ఇంటి పని చేసుకొని మళ్ళీ వాయిస్ ఇచ్చేసరికి నిద్ర సరిపోవట్లేదు, కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి. కాబట్టి నేను కొంచెం బయటి వాయిస్లు పడ్డా పర్వాలేదని మార్నింగ్ టైంలో వాయిస్ ఇస్తున్నాను అనమాట. తప్పదు కదా, స్టార్ట్ చేశాను. ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకైతే గట్టిగా కష్టపడాలని అనుకుంటున్నానండి. ఎందుకంటే ఏదైనా సరే మనం ఎక్కడైతే మనకు కాదు రాదు అనుకుంటామో అక్కడ మనం చేసి సాధించి చూపించాలనేది నాదనమాట. నన్ను చాలామంది అన్నారనమాట, నీకేమొస్తుంది, ఏమొస్తుంది ఆమెకి, ఏం కుడుతుంది ఆమె, ఆమెకి ఏమీ రాదు, సరిగ్గా కుట్టదు అన్న వాళ్ళే ఇప్పుడు నా దగ్గరకు బట్టలు తీసుకొని వస్తూ ఉంటారనమాట. ఎవరిని ఎవరు తక్కువ అంచనా వేయకూడదు. చూడ్డానికి అమాయకంగా కనిపించిన చాలామంది విషయంలో మనం చూసేసి వీళ్ళకేమొచ్చులే, వీళ్ళకేం తెలుసులే అనే మాటలు ఎవరిని అనకూడదు. ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరి వర్క్లో వాళ్ళకు అన్నీ తెలుసుంటాయన్నమాట. చాలామంది చాలా రకాలుగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నా దగ్గరికి వాళ్ళే కుట్టివ్వమని వస్తూ ఉన్నారనమాట. ఇంకా ఇలాంటివన్నీ మన జీవితంలో జరుగుతూనే ఉంటాయి. అన్నీ చూస్తూ అన్నీ దాటుకుంటూ వెళ్ళిపోవాలి, అంతకు మించి ఏమీ లేదనమాట. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వ్యూస్ బాగా వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ మాత్రం పెరగట్లేదండి. సబ్స్క్రైబ్ చేసి చూడండి. సబ్స్క్రైబ్ చేసినంత మాత్రాన మీకేం నష్టం లేదు. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. మీకు నచ్చిందా, టైం ఉందా, చూడాలనిపించిందా చూస్తారు, లేదంటే స్కిప్ చేసేస్తారు. అంతే కదా. మీకు యూజ్ అవుతుంది అనుకుంటేనే చూస్తారు, లేకపోతే చూడరు కదా. చూస్తారని అనుకుంటున్నాను. సబ్స్క్రైబర్స్ ఈ వీడియోకైనా పెరుగుతారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.